Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగా చేశాను. ఫస్ట్గా దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని అందులో మనం సన్న కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, అలాగే పొట్టు తీసుకున్న పెద్ద తెల్లగడ్డలు ఉంటాయి కదా, అవైతే యాడ్ చేసుకున్న. తర్వాత లవంగాలు ఉంటాయి కదా, అవి ఒక 6 నుంచి 7 వరకు లవంగాలు అయితే వేసుకోవాలి. మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే లవంగాలు అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. తర్వాత దాల్చిన చెక్క ఉంటుంది కదా, అది కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మన క్వాంటిటీని బట్టి చెక్క అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవి నాలుగైతే బాగా నీట్గా అయితే వేయించుకోవాలి. ఇలాగా ఒక 2-3 మినిట్స్ అయితే ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగా నీట్గా ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అలాగే చెక్క లవంగాలు వేసాము కదా, అవి దోరగా ఇలా వేగిన తర్వాత మనమైతే టమాటాలు అయితే ఒక 6-7 టమాటాలు ఎర్రగా మాగినటివి నీట్గా వాష్ చేసుకొని 2 టైమ్స్ ఇలా సన్న సన్న కట్ చేసుకొని అవైతే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ తిరగవాతలు ఇందులో టమాటాలన్నీ వేసిన తర్వాత ఒక 2 to 5 minutes అయితే, 2 అంటే 5 మినిట్స్ నీట్గా అయితే బాగా మనము ఫ్రై వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవడం వల్ల 2 మినిట్స్ నుంచి 5 మినిట్స్ వరకు మనం ఇలా వేయించుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది టమాటా ఫ్లేవర్ అనేది. ఇలా నీట్గా అయితే బాగా వేయించుకున్న తర్వాత చూడండి, మనకి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంత ఎక్కువ లేకోకుండా బాగా ఎగిరిపోవాలి మనకి. అంత ఎక్కువ ఉంటే మనకి ఉడకనట్లు ఇలా బాగా కలుపుకుంటూ నీట్గా మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఉండి తర్వాత చికెన్ ఉంటుంది కదా, నేనైతే 1 కిలో చికెన్ అయితే తీసుకున్నాను. మీకు ఎంత కావాలో చికెన్ అయితే చూసుకొని అయితే వేసుకోండి. నాకైతే 1 కిలో చికెన్ అయితే సరిపోతుందని. అలాగే పక్కన సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే పక్కన తీసుకున్నాను. చూడండి, ఈ చికెన్ అంతా ఈ టమాటాలు ఇలా అయితే ఉడికాయి కదా మనకి. ఇందులో ఒక నిమిషం ఇలా కలుపుకొని టోటల్లీ చికెన్ అంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఇలా వేయించడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత చికెన్ అంతా ఇందులో వేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే కలుపుకోవాలి మనము. ఎందుకంటే చికెన్ ఇలా కలపడం వల్ల టమాటాలు టోటల్లీ ఈ కర్రీకి పట్టి ఫ్లేవర్ చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చూడండి, కింద నుండి పైకి మాడిపోకుండా మనకి ఎంత నీట్గా కలుపుకోవాలంటే అంత బాగా అయితే ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఒక 10 to 15 minutes అయితే ఇలా నీట్గా అయితే కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ అనేటివి యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయడం వల్ల ఫస్ట్లో మనకు టేస్ట్ అనేది అంత బాగుండదు. ఫస్ట్లో అయితే వాటర్ అయితే ఏం అసలు వాడుకోకుండా నీట్గా ఇలా అయితే వేసుకోవాలి. తర్వాత రాళ్ళుప్పు ఉంటుంది కదా మనకి, అదైతే ఇందులో తగినంత అయితే ఫస్ట్ చూసుకొని వేసుకోవాలి. తర్వాత పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాడి కొంచెం తక్కువ అయితే పసుపు అయితే వేసుకొని రెండు అయితే బాగా నీట్గా మిక్స్ అయ్యేంత వరకు టోటల్లీ ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి ఒకసారి.
ఉప్పు, పసుపు వేసిన తర్వాత నీట్గా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా కలపడం వల్ల మనకి చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యి నీట్గా కుక్ అవుతుంది. తర్వాత మనకు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కారం అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే తక్కువ కారం తినే వాళ్ళు అయితే తక్కువ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ అయితే 1.5 టేబుల్ స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, అలాగే ధనియాల పొడి కూడా 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నా. ధనియా పొడి అలాగే కారపొడి అయితే వేసుకున్నాం కదా. ఒకసారి అయితే ఇలాగైతే నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల కారము అలాగే ధనియా పౌడర్ టోటల్లీ మనకి చికెన్కి బాగంటే నీట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి ఇదైతే కుక్ అయ్యేకి కొంచెం టైం తీసుకుంటుంది. ఇలాగ నీట్ కుక్ చేసుకుంటూ మంట అయితే మీడియం ఫ్లేమ్ కాకోకుండా హై ఫ్లేమ్లో పెట్టాలి. ఎందుకంటే కింద నుంచి పైకి చికెన్ మొత్తం టోటల్లీ ఉడకాలి కదా ఇలాగ నీట్గా. కాబట్టి నీట్గా అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఇలాగైతే కలుపుకున్నాను. మనం పైన మూత పెట్టాల్సిన పని లేదు. తర్వాత మనకి ఇందులోకి గరం మసాలా అలాగే చికెన్ మసాలా ఉంటుంది కదా, మీ ఆప్షన్ అండి. చికెన్ మసాలా వేస్తే వేయండి, లేకుంటే వదిలిపెట్టేయండి. నేనైతే చికెన్ మసాలా అయితే ఏ కర్రీ చేసినా కూడా చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ అయితే వేసుకోవాలి. చికెన్ మసాలా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేనైతే టోటల్లీ ఏ కర్రీ చేసినా కూడా రెండు అయితే యూజ్ చేస్తాను తప్పకుండా, ఇప్పుడు చికెన్ చేసినా కానీ. తర్వాత రెండు వేసిన తర్వాత నీట్గా ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ వాటర్ అనేటివి అసలు వాటర్ యూజ్ చేయలేదు. వాటర్ యూజ్ చేయడం వల్ల మనకి కర్రీ అనేది అంత టేస్ట్ ఉండదండి. ఈ కర్రీ టమాటాతో చేసాం కదా, మనకి ఓన్లీ టమాటాలో ఉండే వాటర్ మాత్రమే కర్రీలోకి అయితే సరిపోతాయి. టమాటాలు వేస్తాం కదా, అది ఇందులోకి నీట్గా పట్టి చూడండి ఎంత బాగా మనకు గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, నేనైతే పైన అయితే కుక్కర్ మూత పెట్టాను. కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఒక 3 to 4 whistles అయితే రావాలి. మీ కుక్కర్ అయితే జస్ట్ ఓన్లీ ఎన్ని విజిల్స్ వస్తాయో నాకు తెలియదు, కానీ నేనైతే ఇక్కడైతే 4 విజిల్స్ అయితే పెట్టాను. చూడండి, మనకు కర్రీ అనేది ఎంతో టేస్టీగా టమాటో చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అయింది కదా. పైన అయితే కొంచెం కొత్తిమీర ఇలా చల్లుకొని నీట్గా అయితే ఒకసారి ఇలా నీట్గా కలుపుకోవడం వల్ల మనకి చికెన్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.